వావిలేటిపాడు వైఎస్సార్సీపీ యువనేత రాజా తన అన్న కొడుకు మరియు తన స్నేహితుడు సీనుతో గత రాత్రి వారు పది గంటలకు ఫ్లెక్సీలు కడుతుండగా హఠాత్తుగా ఎస్ఐ లక్ష్మణరావు మరియు ముగ్గురు కానిస్టేబుల్ అక్కడికి వచ్చి వారిని విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. ఎందుకని కారణం అడగ్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు కట్టడానికి వీల్లేదని చెప్పారు. మరియు రాజా అంటే ఎవరు అని అడిగి రాజాని ఇంకాస్త దెబ్బలు కొట్టారు. బాధితులు జిల్లా ఎస్పీని తమకు న్యాయం చేయవలసిందిగా ఈ ప్రభుత్వం వచ్చాక దళితులపైన దాడులు మరింత రెట్టింపయ్యాయని పేర్కొన్నారు.
గత రాత్రి శనివారం సుమారు పదకొండు గంటల సమయంలో నేను మా అన్న కొడుకులు ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి జ జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. ఉన్నట్టుండి పోలీసులు ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారో మనకైతే తెలియదు. అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కనీసం ఏంటి ఎందుకు ఉన్నారని కూడా అడగకుండా కొట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకు కొడుతున్నారు సార్, ఎందుకు మీరు ఇలా చేస్తారని అడిగిన అడిగితే మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు కట్టకూడదు, అందుకే కొడుతున్నాము, రాజా అంటే నువ్వేనా అని నేనే సార్ అంటే ఇంకా నాలుగు దెబ్బలు కొట్టడం కూడా ఎక్కువగా కొట్టారు నన్ను. ఒక దళితుడిని కూడా చూడకుండా ఈ విధంగా నన్ను కొట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్? నేను కోరుకునేది ఒకటే, దీనిపై విచారణ చేసి ఎస్పీ గారు తగిన న్యాయం నాకు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. లక్ష్మణ్ రావు సార్ గారు మరియు ముగ్గురు కానిస్టేబుళ్ళు నన్ను విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది సార్.
జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా శనివారం నైట్ పదకొండు గంటలకు మేము ఫ్లెక్సీలు కడతా ఉంటే ఎస్ఐ గారు లక్ష్మణరావు కానిస్టేబుల్ వచ్చి ఏ ఇంటిమేషన్ లేకుండా మమ్మల్ని కొట్టడం జరిగింది. అంటే మేము కొట్టితే కొట్టిన తర్వాత మేము అడిగాం, ఎందుకు కొడుతున్నాం సార్ అంటే, మీరు జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు కట్టొద్దు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ కానీ ఫ్లెక్సీ కానీ కొడితే పడితే మిమ్మల్ని ఇంకా బాగా కొడతాము అని వార్నింగ్ కూడా ఇచ్చారు సార్. ఇంటి దాకా తరిమి తరిమి కొట్టారు సార్ మమ్మల్ని. జగనన్న ఫ్లెక్సీలు కట్టినంత ఈ జగనన్న బర్త్డే సందర్భంగా మేము ఫ్లెక్సీలు కడుతుంటే తరిమి తరిమి కొట్టారు. మాకు హక్కు లేదా సార్? జగనన్న ఇంత అభివృద్ధి చేసిన తర్వాత అభివృద్ధి చేసిన తర్వాత మేము జన్మదిన సందర్భంగా చేసుకుంటుంటే మాకు హక్కు లేదా మా అన్న పుట్టినరోజు జరుపుకోవడం అని మేము అడిగితే మమ్మల్ని ఇంకా బాగా కొట్టారు. లక్ష్మణరావు అయితే మరి ఈ టీడీపీ ప్రభుత్వంలో ఈ పోలీసు వాళ్ళు ఇంకా విపరీతం అయిపోయారు సార్ దళితులు. పైగా వైఎస్ఆర్సీపీని మెయిన్ టార్గెట్ చేసి కొడుతున్నారు సార్.
ఇది అది ఎస్పీ గారు కూడా చెప్పేది ఒకటే సార్, మమ్మల్ని ఎందుకు కొట్టారు, లక్ష్మణరావుని కానిస్టేబుల్ని ఒకసారి విచారించండి సార్, మరీ విపరీతం అయిపోతున్నారు సార్ వాళ్ళు, ఒకసారి విచారించండి సార్, మాకు న్యాయం జరిగేటట్టు కోరండి సార్.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.